ఇతను వడ్డీ వ్యాపారం చేస్తాడా?
వడ్డీ వ్యాపారస్తుడు గౌరీనాయుడు అని ఎస్కోట్లోనే చేస్తున్నాడు.
ఎక్కడ? మీరు ఎక్కడ ఉంటారు? అక్కడే.
మేము అక్కడే ఉంటాం సార్.
ఉమ్.
ఆయన దగ్గర ఇంటికి ఇచ్చిన బియ్యం రెండు వేల పదిహేనులో ముప్పై ఐదు వేలు తీసుకున్నాను. అంతకుముందు పదివేలు ఒకసారి, ఇరవై వేలు ఒకసారి, ఐదు వేలు ఒకసారి, ఐదు వేలు ఒకసారి.
ఆ.
ఇంకా నలభై వేలు బాకీ సార్. ఆయన పంపించారు.
ఆ.
మాకేముంది పెళ్లి చేసుకుని ఐదు సంవత్సరాలు.
సార్ సార్ నమస్తే సార్, నేను ఎస్ఐ ఎస్కోట్ రెస్పాండ్ సార్.
ఆ, బాబు, ఈ వేముల రాజు అని కంప్లైనెంట్ వచ్చారు.
Sir sir
వీళ్ళు డబ్బు తీసుకున్నారు seventy eight thousand, thirty five thousand ఇచ్చేశారు, ఫార్టీ థౌసండ్ ఇంకా ఇవ్వాలి. ఎవరైతే ఇచ్చాడో వాడు నాలుగు లక్షలు ఇవ్వాలి ఐదు ఆ, అని ప్రెషర్ చేస్తున్నాడని కంప్లైంట్ ఒకసారి పిలిపించి వెరిఫై చేయండి. మీ దగ్గర
అలాగే సార్, అలాగే సార్. Sir receive.
ఆ? ఈ మంత్ ఎంత పోస్ట్పోన్ చేయాలా? ఆ? ఒక్కసారి అమ్మ మేము పైన
వెళితే వెళితే ఇరవై రెండు ఏడు వెళితే ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకొని పైడి రాజు ఒప్పుకొని కన్నం కన్నం సూర్యతేజ ఇదంతా ఆర్గనైజ్ చేశాడు.
ఏం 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 ఒప్పుకున్నాడు? ఏం ఒప్పుకున్నాడు? ఏం ఒప్పుకున్నాడు?
ఖాళీ చేసేస్తాను, పదిహేను రోజుల్లో ఖాళీ చేసేస్తారని ఒప్పుకొని మళ్ళీ మమ్మల్ని బెదిరిస్తున్నాడు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు దీంతో ఏం చేయలేరు మమ్మల్ని అంటే, దీంట్లో అంటే ఒక ఇప్పుడు ఏంటంటే with the inspiration of already has occupied ఎదురుకుండా గవర్నమెంట్ది రెవెన్యూ అయినా మాకేం లేదు, ఎందుకంటే మా ఫాదర్ లేరు, ఎవరు లేము మేము ఇక్కడ.
ఉమ్.
దీన్ని మనం దయచేసి మీరు మీ దృష్టిలోకి తీసుకొస్తున్నాము. ఇటువంటిది జరిగితే మరి civil comes
ఇది ఇది ఆ, అంటే సివిలే but correct.
civil turns into the criminal auto.
Inspector sir.
B Srinivasulu complainant. వీళ్ళకి తోటపాలెంలో ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది.
Sir
మీ దగ్గర పంపిస్తున్నాను.
sir sir అలాగే sir. Received sir, received sir, noted sir. నేను పర్సూ చేస్తాను సార్. నమస్కారం
ఒకసారి
ఈ పిఆర్పి along with C town రాసాం sir.
um, Um,
Gave report same what here.
um,
C I గారు చెప్తే, no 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 don't worry sir, మేము కంపల్సరీగా చేస్తామని చెప్పారు.
um,
అలాగా త్రీ మంత్స్ డ్రాగింగ్ చేసి లాస్ట్ సిఐ గారు చెప్తే, ఎందుకంటే ఇది అతను ఇతను ఎస్సీ వాడు, అతను బీసీ అని అనుకుని అతను చాలా బలవంతంగా మాట్లాడడము చేయడం
ఉమ్, ఉమ్,
ఒక వంద మందిలో తీసుకొచ్చిపోయారు.
చేస్తున్నాడు. సో ఇది not a correct sir, మీరు చేస్తే చేస్తానని లేదని అంటే గ్రీవెన్స్ సెల్లో పెడతాము, అది అట్రాసిటీ దీని కింద అయినా రేపు పొద్దున్న ఇది చేస్తాము అని చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్.
సో ఇమీడియట్గా ఏం చేశారంటే మన లా
చేరు మంత్రిపేట.
సార్. సార్
మంత్రిపేట.
Mintipeta
ఆ,
సార్.
వీళ్ళు వీళ్ళకి ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది. ఎవరో వాళ్ళ ల్యాండ్లో ఎవరో ఏదో ఎన్క్రోచ్మెంట్ చేసి ఏదో కడుతున్నారట.
కర్రలపాలెం, కర్రలపాలెం.
అది మీ దగ్గర కంప్లైంట్ కూడా వచ్చింది. వాళ్ళను సెపరేట్ సెపరేట్గా పిలిచారు. వాళ్ళ డాక్యుమెంట్స్, వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి వీళ్ళకి చూపించలేదు.
సార్.
మా ఎలా డిస్పోజ్ ఆఫ్ చేశారో మాకు తెలియదు అని అంటున్నారు. Dispose civil in nature dispose of చేశారు.
Sir sir.
మీ దగ్గర పంపిస్తున్నాను.
సార్.
ఇద్దరిని ఫేస్ టు ఫేస్ కూర్చోబెట్టి ఇద్దరు డాక్యుమెంట్స్ చూసి సరిగా డిస్పోజ్ ఆఫ్ చేయి.
మంచిది సార్, మంచిది. చెప్తాను.
ఓకే, ట్రాన్స్పరెంట్గా డిస్పోజ్ ఆఫ్ చేయాలి.
మంచిది సార్, మంచిది సార్. అలాగే సార్, అలాగే సార్.
మీ దగ్గర పంపిస్తాను.
మంచిది సార్, నమస్కారం సార్.